శాతగానోడి అంటే
మరుగుదొడ్ల కోత శాతగా నోడివంటే
వెనకటికి మేమంతా ఊరాతలు కురికేదని
మేమంతా ఊరోతలు కురికేనని
కళ్ళు మూసుకుంటా తెరుచుకుంటా లోట పట్టుకెళుతుంటే
తెలుసుకుంటే లోటబట్టు వెళ్తుంటే
మరుగుదొడ్లు కట్టుకోండి ఇంటి పక్కన.
మరుగుదొడ్లు కట్టుకొని ఇంటి పక్కన.
తల్లులారా, గ్రామాలలో మరి కొంతమంది లోట పట్టుకొని బయట ప్రతి ఇంటిలో ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం మరుగుదొడ్లు కట్టుకోవాలి. మరుగుదొడ్లు ఉండడం వల్ల చేతగాని ముసలోళ్లకు, ఆడబిడ్డలకు, అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటది. వెనకటి కంటే లోట పట్టుకొని పోయినా ఊరు చిన్నగా ఉన్నది, జనాభా తక్కువ ఉన్నది, ఊరు చుట్టూ జాగలున్నాయి, పొయ్యిర్రు నడిచింది. కానీ ఇప్పుడు అట్లా కాదు. మీ ఊరు నడువుల్లో ఉండి మరి వాన ముసుగు పెట్టి రెండు మూడు రోజులు వదలకుండా వాన కొడుతుంటే నీ ఇల్లు నడువురులో ఉంటది, నువ్వు బయటికి వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది. అదే శాతగాని ముసలోళ్ళు అయితే ఆ వర్షంలో పోయి జారి పడితే వాళ్ళు ఎముకలు ఇరిగితే అతుకుపడవు. కాబట్టి అదే విధంగా ఆ ఇంటిలో ఉన్న గర్భిణీ స్త్రీ బయటికి వెళ్ళాలంటే ఇబ్బంది, ఆ ఇంట్లో ఉన్న చదువుకున్న అమ్మాయి బయటికి వెళ్ళాలంటే ఇబ్బంది. కాబట్టి ఖచ్చితంగా మరుగుదొడ్లు నిర్మించుకోవాలి. నిర్మించుకున్న మరుగుదొడ్లను వాడుకోవాలి. పరిసరాలను శుభ్రంగా పెట్టుకోవాలి. అన్నం పైన కూరల పైన ఎప్పుడు మూతలు ఉండే విధంగా చూసుకోవాలి. ఈ వర్షాకాలం సాధ్యమైనంత వరకు వేడి వేడి ఆహారం తీసుకొని ఇట్లా చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే మరి ఎట్లాంటి రోగాలు రావు. రోగాలు రాకపోతే దవాఖానకి వెళ్ళము, దవాఖానకి వెళ్ళక.